గురువారం జపం చేయాల్సిన స్తోత్రము మరియు ప్రత్యేక రెమెడీ. గురువారం జపం చేయాల్సిన స్తోత్రము ఏంటంటే దేవానాంచ ఋషినాంచ గురుకాంత సందిమం బుద్ధివంతం త్రిలోకశంతం నమా బృహస్పతి అనే శ్లోకాన్ని, స్తోత్రాన్ని పదహారు సార్లు కానీ ఇరవై ఏడు సార్లుగా జపం చేసుకుంటే గురుగ్రహ దోషాలు తొలగుతాయి, గురు బలం పెరుగుతుంది. అలాగే ఎవరికైతే గురుబలం పెరగాలనుకుంటున్నారో వాళ్ళు గురువులను ఆశీర్వాదం తీసుకోవడము, ప్రతి గురువారం రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు చేయడము చేయడం వల్ల, అలాగే ప్రతి వారం వీలైనప్పుడు దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని కానీ సాయిబాబా ఆలయాన్ని కానీ దర్శించడము, గురుచరిత్ర పారాయణం చేయడము, ఇలా చేయడం వల్ల గురుబలం పెరుగుతుంది. ఆదివారం గురువారం రోజు పౌర్ణమి రోజు గురువారం వచ్చిన రోజు రావి చెట్టు పైన మహాలక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి తొమ్మిది బావు నుంచి పది బావు మధ్య కాలంలో రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సౌభాగ్యాలు, ఆరోగ్యాలు, ధనమే కాదు ఆనందము, ఆరోగ్యము, సౌభాగ్యము అన్నీ లభిస్తాయి. దీనికి కాదు మీరు చేయాల్సిందంటే పౌర్ణమి రోజు తొమ్మిది బావు నుంచి పది బావు మధ్యలో ఏదైనా రావి చెట్టు ఉన్న ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు మొదట్లో నెయ్యి దీపం వెలిగించి ఏదైనా తీపి పదార్థం ప్రసాదంగా ఉంచో చెంబెట్టి చెంబుతో నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు చేస్తూ ఓ మహాదేవేచ విష్ణు విష్ణుపత్ని దేవి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని జపం చేస్తే చేయాలి. ఇలా కొన్ని వారాలు చేయడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్ కూడా చేతిలో ఎప్పుడూ ఆడుతుంటుంది. అలాగే మీకు ధన విషయంలోనూ అనారోగ్య సమస్యలోనూ సంతోష కుటుంబంలో గొడవలు ఉంటాయి, అవన్నీ కూడా తగ్గిపోయి ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. అలాగే మీ జీవితంలో ఏదైనా సమస్యను తీర్చుకోవాలన్నా, వీసా రాలేదనుకున్నా, విదేశాలకు వెళ్ళాలనుకున్నా, వివాహం ఆలస్యం అవుతున్నా, సంతానం కలగలేదన్నా కూడా మీరు గురువారాల్లో ఐదు గురువారాలు కనుక ఏదైనా పా పురాతనమైన శివాలయంలో వెళ్ళి ఐదు గురువారాలు అభిషేకం చేయించండి. అభిషేకం చేయించడం మొదటి గురువారం రోజు మీరు తప్పకుండా విఘ్నేశ్వరుడికి, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. తర్వాత రెండో గురువారం నుంచి ఐదు గురువారాలు చేయించండి. ఐదో గురువారానికి మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అభిషేకం చేసేటప్పుడు శివలింగం ఎదురుగా నందిని ఉంచి అభిషేకం చేయించండి. మీ సంకల్పం పూజారితో చెప్పి పూజలో సంకల్పం చెప్పించుకొని చేయండి. ఇలా చేయడం వల్ల మీకు అన్ని రకాల సమస్యలు పరిష్కారం లభిస్తుంది. నమ్మకంతో భక్తితో ఈ ప్ర ఈ ప్రక్రియ చేసి ప్రయత్నించండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. శుభమస్తు.